మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచార రీత్యా వచ్చే జులై నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకునే ముందు జులై నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే లాభంలో కేతు సంచారం, చతుర్థంలో వక్రించిన శని సంచారం, పంచమంలో రాహు సంచారం, కుజుడు షష్టమంలో ఉన్నాడు. అయితే పదమూడు తర్వాత సప్తమంలోకి వెళ్తాడు. గురువు సప్తమంలో కుజుడితో కలిసి పదమూడు నుంచి ఉంటాడు. రవి శుక్రులు ఇద్దరు కూడా అష్టమంలో ఉన్నారు. అయితే ఏంటంటే శుక్రుడు అష్టమంలో కూడా యోగిస్తాడు. ఏడో తారీఖున భాగ్యంలోకి వచ్చేస్తున్నాడు. రవి పదిహేడు వరకు అష్టమంలో ఉండి భాగ్యంలోకి పదిహేడు తర్వాత వచ్చేస్తున్నాడు. బుధుడు ఇరవైలో ఇరవై వరకు కూడా భాగ్యంలో ఉండి ఇరవై తర్వాత దశమంలోకి వచ్చేస్తున్నాడు. మొత్తం మీద రవి ఒక్కడే అష్టమంలో పదిహేడో తారీఖు వరకు ఇబ్బందిగా ఉన్నాడు. అలాగే రాహువు కూడా కొంచెం పంచమంలో ఇబ్బందిగా ఉన్నాడు. మిగతా గ్రహాలన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. ముఖ్యంగా వక్ శని వక్రం అనేది ఉండడం వలన అర్ధాష్టమ శని అనేది మీకు జులై నెల మొత్తం కూడా లేనట్టే అని చెప్పాలి. చాలా వరకు ఈ అర్ధాష్టమ శని లేకపోవడం వలన మెరుగైన ఫలితాలు రావడంతో పాటు ఏదైతే గురువు సంచారం సప్తమంలో జరుగుతుందో అది కూడా మంచిదని చెప్పాలి. దాంతోపాటు గోచారాన్ని ఇచ్చే గురువు, శుక్రుడు, బుధుడు ముగ్గురు కూడా కుజుడు వీళ్ళు అందరూ కూడా చాలా అనుకూలంగా ఉండడం వలన మీ రాశ్యాధిపతి కుజుడు షష్టమంలో ఉండడం, అది కూడా మేషరాశిలో ఉండడం వలన చాలా ధైర్యంగా ఉంటారు. ముందేంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ లేనంత మానసిక ధైర్యం కానివ్వండి, ఆత్మవిశ్వాసం కానీ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎలా అయినా సరే నేను దా నేను దీన్ని సాధించగలను, ఎలా అయినా సరే ఆ జాబ్ కొట్టగలను. ముఖ్యంగా ఎవరికైతే ఈ నోటిఫికేషన్లు పడుతున్నాయి కదా ఆంధ్ర తెలంగాణలో, గవర్నమెంట్ జాబ్ కొట్టాలనో లేకపోతే ఏదైనా ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వాలనో ఇలా ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే ఏదైనా జాబు మారడానికి సాఫ్ట్వేర్లో ఒక చోట నుంచి ఇంకో చోటకి ఏదైనా కోర్సు నేర్చుకోవడానికి ఇంతవరకు భయం వేసేది, ఏమైపోద్దో, మనకి శాలరీ రాకపోతే ఏమైపోద్దో, లేకపోతే ఆ జాబ్ వస్తుందో రాదో, లేకపోతే మనకి వచ్చిన ఇంగ్లీష్కి ఆ కోర్సుని మనం నేర్చుకోగలమో లేదో అనే అనుమానాలు ఉండే అనమాట. ఈ కుజుడి ఎనర్జీ వల్ల, అలాగే గురుబలం వల్ల, శని వక్రం వల్ల ప్రధాన గ్రహాలన్నీ కూడా ఇంత చక్కగా యోగిస్తున్నప్పుడు ఏదైనా సరే సాధించగలమనే కాన్ఫిడెన్స్ అనేది బాగా ఉంటుంది. అయితే ఏదో ఒక మచ్చ ఉండాలన్నట్టుగా రవి మాత్రం అష్టమంలో ఉండడం వలన ఉద్యోగకారకుడు మనకి ఏదైనా సరే ఒక బలంగా, బలం అంటే రాజకీయ పరంగా కానివ్వండి, లేకపోతే మనకి సపోర్టుగా కానివ్వండి, తండ్రి వీళ్ళందరి నుంచి కూడా కొంత వ్యతిరేకత అనేది రవి అష్టమంలో ఉండడం వలన వచ్చే అవకాశం ఉంటుంది. చాలా వరకు అందరికీ కాకపోయినా వ్యక్తిగత వ్యక్తిగత జాతకంలో దశాంతర దశ సరిగ్గా లేకపోయినా, రవి నీచిపట్టున్నా, ఇక్కడ కూడా అష్టమ రవి ఉండడం వలన కొంతవరకు మీకెంత సపో మీకెంత ఆత్మస్థైర్యం ఉన్నా, బలం ఉన్నా, ఏదైనా సాధించాలని కోరుకున్నా వెనకాల నుంచి కొంచెం రవి అనుకూలంగా లేకపోవడం వలన ప్రజెంట్ చేస్తున్న జాబ్ విషయంలో ఏదో ఒక తలపోట్లు రావడము, లేకపోతే ఇంటి దగ్గర నుంచి సపోర్ట్ అనేది సరిగ్గా లేకపోవడము కొంతమందికి, అలాగే ఎప్పుడు అందే సపోర్ట్ ఒక్కసారిగా అందకపోవడం, ఇలాంటి క్లిష్ట పరిస్థితులు అనేవి ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే పదిహేడో తారీఖు వరకే, పదిహేడు తర్వాత రవి భాగ్యంలోకి వస్తాడు, రవి కూడా అనుకూలిస్తాడు, చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పదిహేడు రోజుల కాలం జూన్ నుంచి ఇది ఉండే అవకాశం ఉంటుంది. ఒక నెలకు ఒకసారి రవి మారుతాడు కాబట్టి ఆల్మోస్ట్ జూన్ పదిహేడు నుంచి జూలై పదిహేడు వరకు రవి అష్టమంలో ఉంటాడు. కాబట్టి ఈ ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మీరు బాగా ఫైట్ చేయడానికి కుజుడు ఎంతగానో ఉపయోగపడతాడు అనమాట. కుజ బలం ఉండడం వలన, ప్రత్యేకించి రాశ్యాధిపతి కావడం వలన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే ఏదైనా చెయ్యాలంటే ఇంతవరకులాగా లేజీగా ఉండకుండా ఓ పద్ధతిగా చేసుకుంటూ వెళ్ళిపోతారు. స్టామినా బాగుంటుంది, గుడ్ స్లీప్ ఉంటుంది, పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, హెల్త్ బాగుంటుంది. ఇంతవరకు ఎప్పుడు సాధించిన విషయాల్లో కూడా ఎంతో ధైర్యంగా సాధించే అవకాశం ఉంటుంది. అలాగే ఎఫ్ఐఎస్ విషయంలో వీటిలో కూడా పాజిటివ్ ఉన్నట్టు నెగిటివ్ కూడా ఉంటుంది. ఈ ఎప్పుడైతే మనకి పాజిటివ్నెస్ వచ్చిందో నెక్స్ట్ ఒక మనిషి వెతికేది డ్రింకింగు, స్మోకింగు, లేకపోతే ఇలా ఎఫ్ఐఆర్స్ ఇవే. కాబట్టి వీటిల్లో ఒక విషయంలో కుజుడు షష్టమంలో ఉన్నప్పుడు, ఎప్పుడైనా సరే పాపస్థానంలో ఉన్నప్పుడు కొంచెం ఇలాంటి మీద దృష్టి ఎక్కువ పెడుతూ ఉంటాడు. ఈ విషయాల్లో ఏదైనా సరే కొంతవరకు ఎమోషనల్గా వెళ్ళడం అనేది మంచిది కాదు. ఎమోషనల్గా వెళ్ళడానికి రాశ్యాధిపతి షష్టమంలో ఉన్నప్పుడు సప్తమ సప్తమంలోకి మారినప్పుడు కొంచెం ఎమోషనల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ ఎమోషన్స్కి దూరంగా ఉండాలి. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండే మాత్రం ఇబ్బంది లేదు, కానీ ఎక్కువ ఎమోషనల్గా వెళ్తే మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఇంకా సెటిల్ అవ్వలేదు, లేకపోతే జాబ్ కోసం ప్రయత్నిస్తున్నాను, ప్రిపేర్ అవుతున్నాను ఇలా ఉంటారో వాళ్ళందరూ కూడా కొంతవరకు ఏవైతే మనల్ని బాగా ఇబ్బంది పెడుతున్నాయో వాటికి దూరంగా ఉండడం మంచిది. ఇక ఆల్రెడీ ఈ మ్యారేజ్ అయిపోయిన వాళ్ళు, మిగతా వాళ్ళు ఎవరైనా సరే ఏదైనా జాబ్ మారడానికి కానీ, ఏదైనా పెట్టుబడులు పెట్టడానికి కానీ, వ్యాపారాలు ప్రయత్నించడానికి కానీ, షేర్ మార్కెట్ వీటిల్లో మీరు నిదానంగా లెర్న్ అయ్యి లెర్న్ చేసుకుని అవి స్టార్ట్ చేయడానికి కానీ అన్నిటికి కూడా చాలా వరకు ఈ నెల అనుకూలంగా ఉండబోతుంది. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉండడో వాళ్ళందరికీ కూడా ఈ నాలుగు నెలల పాటు ఐదు నెలల పాటు వక్రించి వక్రించిన శని చతుర్థంలో ఉండడం అనేది చాలా మంచి విషయం. కాబట్టి ఆ శని ప్రభావం ఉండదు కాబట్టి రాబోయే రోజుల్లో ముఖ్యంగా ఫైనాన్షియల్గా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. పదిహేడు తర్వాత రవి శుక్ర బుధులు భాగ్యస్థానంలో ఉండడం వలన ఇటు ఫైనాన్షియల్ పరంగా కానివ్వండి, విదేశీయాన పరంగా కానివ్వండి, లేకపోతే రాజకీయాల్లో కానివ్వండి, అన్నింటిలో కూడా కొంతవరకు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటున్నప్పటికీ కూడా ఈ వ్యామోహాలు, ప్రేమలు, ఎఫ్ఐఆర్స్ ఇవి కూడా ఒక పక్కన రవి అంటే మేల్ ప్లానెట్, శుక్రుడు అంటే ఫిమేల్ ప్లానెట్ కాబట్టి, లేకపోతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానివ్వండి, ఇలాంటి వాళ్ళు కొంతవరకు ఈ ధ్యాసలోనే ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఒక సెటిల్ అయిపోయి ఇబ్బంది లేకపోతే ఇలాంటివన్నీ తప్పన్న కానీ కొంతవరకు మీరు ఈ సెటిల్ అవ్వకుండా ఇలాంటి వాటి మీద కనుక పెట్టుకుంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ బుధుడు బుధుడి విషయానికి వచ్చేసరికి భాగ్యస్థానంలో ఉండడం వలన ఇరవై తారీఖు వరకు ఉంటున్నాడు కాబట్టి భాగ్యస్థానం అంటే డైలీ లైఫ్లో మీకు ఉండే తెలివితేటలన్నీ చక్కగా ఉపయోగించుకుంటే ఏదైతే మనం మనీ సంపాదించుకోవాలన్నా, పేరు సంపాదించుకోవాలన్నా, పొలిటికల్ సక్సెస్ కావాలనుకున్నా, మనకు ఏమైనా పదవులు రావాలనుకున్నా, రెండు చోట్ల గవర్నమెంట్లు మారినాయి కాబట్టి, లేకపోతే ఏదైనా కాంట్రాక్టులు దక్కించుకోవాలన్నా, ఈ ఏదైనా బిజినెస్లో పార్ట్నర్షిప్ పెట్టాలన్నా, వీటిలన్నిటికీ కూడా బుధుడు ఇరవై వరకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే దశమంలోకి వచ్చినా కూడా బుధుడు అనుకూలంగానే అంటాడు, రవిస్థానం కాబట్టి. శుక్రుడు కూడా అనుకూలంగానే ఉన్నాడు. శుక్రుడు అనుకూలంగా ఎప్పటి నుంచి ఉంటాడంటే అష్టమంలోనూ అలాగే భాగ్యంలోనూ అనుకూలంగానే ఉంటాడు కాబట్టి మీకు పెద్దగా రిస్కులు ఏమీ ఉండవు. కానీ అంత అనుకూలంగా ఉంది కాబట్టి నేను ఎందుకు ఇప్పుడు మ్యారేజ్ చేసుకోకూడదు, లేకపోతే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు చేసుకోకూడదు, లేకపోతే వెళ్ళిపోయి మ్యారేజ్లు చేసుకోకూడదు, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా వస్తాయి కాబట్టి వాటిని వాటికి దూరంగా ఉండాలి. తర్వాత పరిణామాలను ఆలోచించి ముందుకు వెళ్ళడం మంచిది. ఏదైనా సరే కొంతవరకు ఏంటంటే జాతకం అన్ని రకాలుగా అనుకూలంగా ఉన్నప్పుడు మంచి నిర్ణయాలు తీసుకుంటే లైఫ్ కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం లైఫ్ చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అందరికీ కలిసి రాని కేతువు మీకు ఇక్కడ అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఎప్పుడైనా సరే కేతు ఏంటంటే చివరి దాకా తీసుకొచ్చి ముంచేస్తాడనమాట. అయితే వృశ్చిక రాశి వారికి కేతు లాభంలో ఉండడం వలన ఫస్ట్ ఎన్ని బాధలు పడ్డప్పటికీ కూడా చివరికి వచ్చేసరికి అది బ్యూటిఫుల్గా సక్ మీ వైపుకే వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఇది చాలా అదృష్టం. కాబట్టి ఈ గురుబలం, కేతు యొక్క లాభస్థానం, అలాగే శని వక్రం, కుజుడి యొక్క షష్టమ సప్తమ స్థాన సంచారం అవి అన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. అన్నిటిలోనూ కూడా సక్సెస్ వస్తుంది. ఏం చేసినప్పటికీ కూడా, ఎలాంటి వర్క్ చేసినప్పటికీ కూడా ఒకటి పెడితే పది రెట్లు వచ్చేలానే ఎక్కువ శాతం ఉంటుంది. మీరు ఏదో ఊహించి చెప్తున్నారా, నిజం చెప్తున్నారా అనుకోవద్దు. ఎవరికైతే రాహులో రాహు, రాహులో శుక్రుడు, గురువులో శని, శనిలో గురువు, శుక్రులో శని, శనిలో శుక్రుడు, ఇలాంటి దశలు అంతర్దశలు కాకుండా మిగతా ఏ దశలో అంతర్దశలు జరిగినప్పటికీ కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. లేచిన కాడి నుంచి పడుకునే వరకు కూడా ఊ ఊహల్లో ఉండడం, లేకపోతే ఆలోచిస్తూ ఉండడం, ఒకచోటే కూర్చుని ఉండడం ఇలాంటివి మానేసి ఏదో పని, ఇప్పుడు పని కావాలి, చిన్న బయటికి వెళ్ళండి, ఏదో ఒకటి దొరుకుతుంది, లేకపోతే వ్యాపారం లేదన్నా ఆలోచించి మార్పులు చేయండి. ఉద్యోగంలో కూడా ఏదైనా కొత్తగా నేర్చుకోండి. ప్రతి నిమిషం కూడా ఏదో ఒక పని పెట్టుకుంటే మాత్రం వృశ్చిక రాశి వారికి దాని అది ఏంటంటే గురువు ఉన్నప్పుడు జ్ఞానం అనేది బాగుంటుంది కాబట్టి తొందరగా బుర్రలోకి వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి ఫాస్ట్గా లెర్న్ చేయగలుగుతారు. ఆఫ్టర్ సిక్స్టీ కూడా, ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీలో కూడా ఆఫ్టర్ రిటైర్మెంట్ కూడా చాలా చురుగ్గా ఈ కుజుడు ఎనర్జీ, బుధుడు యొక్క తెలివితేటలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏదైనా లెర్న్ చేయగలుగుతారు, అంత చక్కగా ఉంటుంది. ఇక ఎటొచ్చి ఏం బాగోలేదంటే ఇక్కడ రాహు పంచమంలో ఉన్నాడు. పిల్లల విషయాల్లో ఎక్స్పెక్ట్ చేసినంత అవుట్పుట్ అనేది రాకపోవడం, మీరు తొంభై తొమ్మిది రావాలి, లేకపోతే హండ్రెడ్కి హండ్రెడ్ రావాలి, ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్, లేకపోతే మా పిల్లలు ఇలాగే ఉండాలి, చిన్న తప్పు కూడా చేయకూడదు, ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ కొంచెం తారుమారయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఒకటంటే ఒకటి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లల విషయాల్లో కొంతవరకు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకుండా ఉండడం మంచిది. అలాగే రహస్యాలుగా దాచే విషయాలు కొంచెం బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా అత్తమామల నుంచి కూడా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకి దొరకకుండా కొంచెం వాళ్ళు ఏదన్నా ఇరికించే అవకాశం ఉంటే వాటికి తొందరగా మాట ఇవ్వకుండా ఉండడం మంచిది. భార్య తరపు బంధువుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక దాంతోపాటు హార్టు, అలాగే మెంటల్ ఇల్నెస్ ఇలాంటివి కూడా కొంచెం చూపిస్తున్నాయి కాబట్టి రాహు వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏది ఏమైనప్పటికీ రాహు యొక్క ధ్యాన శ్లోకాన్ని చదువుకోవడం చాలా చాలా మంచిది. రాహు యొక్క ధ్యాన శ్లోకాన్ని రోజు ఒక మూడు వందల నుంచి ఐదు వందల సార్లు చదువుకుంటూ ఉంటే ఆ ఏ నెగిటివిటీ అయితే ఉందో అది చాలా వరకు పోయి అన్ని రకాలుగా అన్ని గ్రహాల నుంచి వచ్చే మంచి ఫలితాలు మీరు పొందే అవకాశం ఉంటుంది. ఒకసారి రాహు యొక్క ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి, నేను చదువుతాను. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తమ రాహుం ప్రణమామ్యహం. ఈ ధ్యాన శ్లోకాన్ని చదవండి రోజుకు మూడు వందల నుంచి ఐదు వందల సార్లు, తప్పకుండా మేలు జరుగుతుంది.